చాలా మందండి ప్రయాణం చేస్తుంటే మాకు వాంతులు అయిపోతున్నాయి, లేకపోతే వికారంగా ఉంటుంది, నీరసంగా, తలపోటుగా ఉంటుందని చెప్తున్నారండి. దీన్ని Motion sickness అంటారండి. అసలు ఈ Motion sickness ఎందుకు వస్తుందంటే మన కంటి నుంచి, చెవుల నుంచి, మజిల్స్ నుంచి కొన్ని రకాల కన్ఫ్లిక్టింగ్ సిగ్నల్స్ వెళ్తాయండి మెదడుకి. అలా వెళ్తే కొద్ది మందిలో ఈ Motion sickness వస్తుందండి. ఇది వీళ్ళకి ఎప్పుడు వస్తుందంటేనండి, కొంతమందికి కార్లో వెళ్తే, ఇంకొంతమందికి ఏరోప్లేన్ మీద వెళ్తే, పడవలో వెళ్తే, ఇంకొంతమందికి ట్రైన్ మీద వెళ్తే ఇటువంటివి వస్తుందండి. ఇంకా కొంతమందికి అండి ఫాస్ట్ మూవింగ్ వీడియో గేమ్స్ ఆడినా, లేకపోతే ఎగ్జిబిషన్లో వీళ్ళు రంగుల రాట్నం ఎక్కి కొన్ని రకాల రైడ్స్ ఎక్కుతారు చూసారా, అవి ఎక్కితే కూడా వస్తుందండి. అయితే ఈ Motion sickness లక్షణాలు ఎలా ఉంటాయి? సో వీళ్ళకి ఈ కార్ కానీ బస్సు కానీ ఎక్కినప్పుడు అండి వీళ్ళకి వికారంగా ఉండటం, వాంతులు అయిపోతాం, తలపోటు వస్తాం, తల తిరగటం, నీరసంగా ఉండటం ఇలాంటివి జరుగుతాయండి. అన్ని లక్షణాలు అందరిలో ఉండవండి, ఒక్కొక్కరికి ఒక్కోలా వస్తుందండి. అయితే ఇది తగ్గడానికి మీకు ఒక అద్భుతమైన టాబ్లెట్ చెప్తానండి. టాబ్లెట్ ఎవోమైన్ అండి. A V O M I N E twenty five M G అండి. ఈ టాబ్లెట్ మీకు కనుక Motion sickness కనుక ఉంటే మీరు మీ ప్రయాణానికి ఒక గంట ముందు వేసుకోండి. మీకు అసలు ప్రయాణం చాలా సాఫీగా వెళ్ళిపోద్ది. మీరు అసలు ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తారు. అయితే ఈ టాబ్లెట్ వేసుకుంటే కొంచెం మగత అనిపిస్తుందండి. సో దయచేసి కంగారు పడద్దు. మీకు కనుక ఎక్కువ మగతగా ఉంటే నెక్స్ట్ టైం హాఫ్ టాబ్లెట్ వేసుకోండి. ఈ టాబ్లెట్ కనుక వేసుకుంటే మీ ప్రయాణం చాలా సాఫీగా వెళ్ళిపోద్ది. చాలా మంది పేషెంట్స్ చూస్తానండి, ఈ Motion sickness ఉన్న వాళ్ళు అసలు ప్రయాణం అంటే భయపడిపోయి ప్రయాణాన్ని అవాయిడ్ చేస్తారండి. వాళ్ళు అసలు ఇంట్లో కూర్చొని ఎక్కడికి వెళ్ళరు, అసలు ఆ పెళ్ళిళ్ళు, పేరెంటాలకి ప్రతిదీ అవాయిడ్ చేస్తారండి. మీరు ఈ టాబ్లెట్ వాడితే మీరు హ్యాపీగా మీ ప్రయాణాలు కూడా ఎంజాయ్ చేయగలుగుతారు. Motion sickness ఉన్నవాళ్ళు మీకు అయినా కనుక ఇబ్బందిగా ఉంటే దయచేసి డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.